భాగంపై నుంచి ఉగ్రవాద కార్యకలాపాలు నెరుపుతున్న వారిని వేటాడటానికి భారత్ తీసుకునే చర్యలకు కూడా మీరు సహకరించండి అంటూ అమెరికా చెబుతుంది. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఈ విషయాన్ని స్పష్టం చేశారు. నిజానికి జేడీ వాన్స్ తన కుటుంబంతో సహా ఇరవై రెండో తారీఖున భారత పర్యటనలో ఉన్నారు. భారత పర్యటనలో జేడీ అమెరికా ఉపాధ్యక్షుడు ఉన్న సమయంలోనే కాశ్మీర్లో ఈ మారణ హోమం జరిగింది. కాశ్మీర్లో ఉగ్రవాదులు ఈ మారణ హోమానికి తెగబడ్డారు. ఇప్పుడు అమెరికా ఉపాధ్యక్షుడు చెబుతున్నారు, పాకిస్తాన్ భారత్కి సహకరించాలి అని. పాకిస్తాన్ గడ్డపై నుంచి ఉగ్రవాద కార్యకలాపాలు నెరుపుతున్న వారిని వేటాడటానికి పాకిస్తాన్ సహకరించాలి అని. ఇప్పుడు పాకిస్తాన్ గడ్డపై నుంచి ఉగ్రవాద కార్యకలాపాలు నెరుపుతున్నది ఎవరు? ఎస్, మనందరికీ కూడా తెలుసు, ప్రపంచానికి కూడా తెలుసు. పాకిస్తాన్ గడ్డపై నుంచి ఉగ్రవాద కార్యకలాపాలను నెరుపుతున్నది హఫీజ్ సయీద్. హఫీజ్ సయీద్ పర్యవేక్షణలోనే.